దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము యోబు పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు మనం చూసుకున్నాము. మరి మరి ఈ యొక్క లాస్ట్ ఇయర్ మా పాప బ్లెస్సీ ప్రభువునందు నిద్రించి ఉన్నది. ఈ సమయంలో మరి ఓదార్చువారు లేక, ఆదరించువారు లేక, ఎవరి మాటల ద్వారా కూడా ఓదార్పు రాదు. కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా సమాధానము, అనేకమైనటువంటి గూఢమైనటువంటి సంగతులను దేవుడు బయలుపరిచాడు. యోహాను సువార్తలో చెప్పిన ప్రకారము మరి సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీకు అనేక విషయాలను తెలియపరుస్తానన్నాడు. దేవుడు తెలియపరిచాడు. దానిలో నుండి కొన్ని మాటలను నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. యోబు గ్రంథంలో చూసినప్పుడు ఇక్కడ నరుల ఆయుష్కి పరిమితి కలదు. There is limit for everything. అది వారి యొక్క సంవత్సరములు, వారి యొక్క నెలలు, వారి యొక్క దినములు కూడా మరి ఆల్రెడీ లిఖితమై ఉన్నాయట. ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేసేసాడు దేవుడు. ఆ సమయం వరకే వాళ్ళు ఉంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి సమయం ప్రతిదానికి పరిమితి కలదు. We have limitations. మన ఊపిరికైనా, మన బాడీలో ఉండవలసిన షుగర్ అయినా, లేదా ఆలోచనలకైనా, for everything there is limit. మరి ఈ యొక్క వాక్యము చదివినప్పుడు మరి ఒక జ్ఞానోదయం లాగా ఆయన ఆయన తలుపు మూసేస్తే ఇంకా తెరిచేవారు ఎవరు లేరు. మరి ఆ యొక్క మరణపు కాఫిన్ బాక్స్ని మూసేసిన తర్వాత ఇంకా ఎవరి ఎవరి తరం కాదు దాన్ని తెరవడం. ప్రాణం పోయిన తర్వాత దాన్ని ఎవరు బాగు చేయలేరు అని ఒక ఆలోచన. మరి యోబు కూడా తన పది మంది పిల్లలను పోగొట్టుకున్నప్పుడు అనేకమైనటువంటి ఆలోచనలు అన్నమాట. ఒక తుఫాను లాగా క్వశ్చన్స్, ఆన్సర్స్, క్వశ్చన్స్, ఆన్సర్స్, ఎన్నో డౌట్స్. ఎందుకంటే అది అలా ఉంటుంది. అందులో నుండి యోబు తీసుకొచ్చినటువంటి ఒక గూడు, మరి యోబుతో దేవుడు మాట్లాడినటువంటి ఒక మాట, అది ఆయనతోటే కాదు మనందరికీ కూడా. ఆ మాట ఏమంటే, ఒక ప్రతి దానికి ఒక మళ్ళీ లైఫ్ ఉంది, సెకండ్ లైఫ్ ఉంది. ఒక చెట్టు ఎండిపోయి ఆకులు పండ్లు కొమ్మలు అన్నీ పడేసి మొద్దు పడేస్తే కూడా మరి కొంచెం వాటర్ తగిలినప్పుడు, చెమ్మ తగిలినప్పుడు మళ్ళీ రూట్స్ వస్తాయి, లైఫ్ వస్తుంది, మళ్ళీ అది చెట్టు అవుతుంది, మళ్ళీ ఫలవంతం అవుతుంది. సృష్టిలో ఉన్న అన్నీ కూడా మరి ప్లాస్టికే కానీ బాటిల్స్ కానీ ఎవ్రీథింగ్ మళ్ళీ నూతనపరచబడుతుంది. కానీ మానవుడు చనిపోయిన తర్వాత that is the end అనేసి మనం అనుకొని ఇంకా వాళ్ళు మాట్లాడలేరు, చూడలేరు, వారు మట్టిలో కలిసిపోతారు కాబట్టి that's the end అని అనుకున్నటువంటి మానవాళికి యోబు చెప్పేటటువంటి మాట మరి వాళ్ళు వినగలరా, వాళ్ళు మాట్లాడగలరా అంటే, మరలా నీవు పిలిచెదవు నేను పలికెదను అని నైన్త్ వర్స్లో చెప్పబడి ఉన్నది. మరణమై ఉన్నటువంటి వ్యక్తి దేవుని స్వరాన్ని వినగలడు, మళ్ళీ పలికెదను. ఈ యొక్క మాట ఇక్కడ యోబు గ్రంథంలో చెప్పబడిన రీతిగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయి ఫోర్ డేస్ అయిపోయింది. మరి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నారు జీసస్కి, జీసస్ మీరు రావాలి, లాజరు ఒంట్లో బాగాలేదు, చనిపోతాడేమో. మళ్ళీ ఆ ఫోర్ డేస్ వరకు జీసస్ రాలేదు. తర్వాత జీసస్ వచ్చినప్పుడు అడిగిండ్రు మర్తా మార్తా మరియా వాళ్ళు, అయ్యా మీరు ఎందుకు రాలేదు, ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే మరి లాజరు బ్రతికేవాడు కదా. అప్పుడు యేసయ్య అన్నాడు, ఇది దేవుని మహిమార్థమై వచ్చినటువంటి మరణం, మనం ప్రార్థనలు చేయమని కాదు. నేను అడిగాను, ప్రభా నేను ప్రతి ఉదయం లేచి నా కుటుంబం కొరకు నా బిడ్డల కొరకు ప్రార్థన చేసేదాన్ని. మూడు గంటలకు లేచి తల మీద చేపెట్టి ప్రార్థన చేస్తాను. ఉదయకాలం ఎప్పటికీ అలవాటు. మరి నేను ఇంత ప్రార్థన చేస్తే ఏమైంది, నా బిడ్డను ఎందుకు తీసుకున్నావు, యోబు ప్రార్థన చేయలేదా అడిగాడు దేవుడు. నిజంగానే దేవుని చిత్తానికి మనమేం ఎదురు చెప్పలేము. సో ఇక్కడ లాజరు చనిపోయిన తర్వాత నాలుగు రోజులైనప్పుడు యేసుక్రీస్తు కూడా కన్నీళ్ళు పెట్టుకున్నాడు. మనుషులకు గ్రీవింగ్ అనేది ఉన్నది, బాధ, దుఃఖం, ఎడబాటు అనేది చాలా, అది ఎటువంటి ఎడబాటైనా ఎడబాటు ఎడబాటే. మరి అటువంటి సమయంలో మరి వాళ్ళ అక్క చెప్తుంది, వద్దయ్యా నాలుగు రోజులు అయిపోయింది, మృతదేహము ఇంకా ఏమున్నది అక్కడ, వాసన తప్ప, చీకటి తప్ప, ఒంటరితనంలో ఉన్నాడు. అటువంటి ఆ యొక్క లాజర్ని యేసుక్రీస్తు ఆ బండను తొలగించి లాజరు బయటికి రా అని ఒక గట్టిగా ఒక కేక వేసేసరికి లాజరు మరి బయటికి, చనిపోయినటువంటి లాజరు బ్రతికి శరీరంతో బయటికి వచ్చినట్టు మనం చూస్తున్నాము. దేవునికి స్తోత్రము. చనిపోయిన వారిని కూడా లేపడము దేవునికి సాధ్యము.
మరి చనిపోయిన తర్వాత మరలా ఎలా లేస్తారు ప్రభా అని, ఎటువంటి శరీరంతో ఉంటారు ప్రభా అని నేను అడిగినప్పుడు యేసయ్య మళ్ళీ మాట్లాడాడు. మరి మరి అమ్మ మరి గార్డెనర్ అనుకొని క్రీస్తుని, మరి ఎక్కడున్నాడో తోటమాలి, నా యేసుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, నాకు చెప్పు నేను తీసుకెళ్తానని చెప్పినప్పుడు యేసు అంటున్నాడు, మరి ఆయనను చూసి.